హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈరోజు తోటకూర ఫ్రై చేద్దామని ప్రిపేర్ చేస్తున్నా. తోటకూర, టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి తోటకూర ఫ్రై చేస్తున్నా. ఈరోజు వ్లాగ్స్ వచ్చేసి తోటకూర ఫ్రై. చూసేయండి ఎలా ఉందో. ఫ్రెష్ ఉంది కదా, హెల్త్కి చాలా మంచిదండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది తోటకూర ఫ్రై. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని వేడైన తర్వాత ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవడమే. సింపుల్గా ఉంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆయిల్ వేస్తున్నా, ఒక త్రీ స్పూన్స్ వేస్తే కొంచెం ఫ్రై కాబట్టి ఆయిల్ ఎక్కువ ఉండాలి. నేనైతే ఆయిల్ ఎక్కువనే తీసుకుంటాను, త్రీకి ఎక్కువనే తీసుకుంటున్నా. పోపు దినుసులు వేస్తున్నా, జీలకర్ర, ఆవాలు. జీలకర్ర ఆవాలు తర్వాత పచ్చిమిర్చి. పచ్చిమిర్చి వేడైన తర్వాత, ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేస్తున్నా. బాగా దూరగా వేయించుకోవాలి. చాలా సింపుల్గా ఉంటుందండి ఫ్రై, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. సాల్ట్ వేస్తున్నాను, నేను మధ్యలోనే వేస్తాను అన్నట్టు, కొంచెం తొందరగా ఫ్రై అయిపోతుంది అని చెప్పేసి మధ్యలో యాడ్ చేస్తాను సాల్ట్ను. దూరగా వేయించుకోవాలి ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి. వేయించుకున్న తర్వాత అల్లం పేస్ట్, పసుపు ఇలా ఒక ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా దోరగా వేయించుకొని మళ్ళీ అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి, దోరగా వేయించుకొని అల్లం పేస్ట్ స్మెల్ పోయేదాకా వేయించుకోవాలి. తర్వాత పసుపు, పసుపు స్మెల్ కూడా పోయేదాకా బాగా దోరగా వేయించుకోవాలి. చాలా బాగుంటుందండి తోటకూర ఫ్రై. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, హెల్త్కి కూడా చాలా మంచిది. వన్ వన్ వీక్ ఒకసారైనా తింటాం మేమైతే. మాకు నిన్న ఇక్కడ మార్కెట్ ఉండే, నిన్న మార్కెట్ కాబట్టి నిన్న ఫ్రెష్గా ఉంటుంది తోటకూర. ఇప్పుడు తోటకూర వేసేసుకొని ఫ్రై చేసుకోవడమే.
ఇలా ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలి. టెన్ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత మధ్యలో టమాటాలు వేసేయాలి. చూడండి ఎలా ఉడికిపోయిందో. వాటర్ అంతా డ్రై అయిపోవాలి, బాగా ఫ్రై కావాలి. మధ్యలో టమాటాలు యాడ్ చేస్తున్నా, టమాటాలు ఉడికిపోతాయి ఇందులోనే. ఒక టెన్ మినిట్స్ సిమ్లో పెట్టేసుకొని చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉడికిపోతుందో. నేనైతే పచ్చిమిర్చితోనే చేస్తాను, కారపొడి ఏమి వేయను. ఇలానే సిమ్లోనే మగ్గించుకుంటే టేస్ట్ బాగుంటుంది. సిమ్లో పెట్టేసుకోవాలి ఒక టెన్ మినిట్స్. ఫైనల్గా కర్రీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. చూసేయండి, ఫ్రై అయిపోయింది. ఇలా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. నేను వంట చేస్తూ వాయిస్ ఇస్తున్నాను, please support me my channel. లై ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నా నా వీడియోని ఇంకొంతమందికి రీచ్ అయ్యేలా చేస్తుంది. ఓకేనా, ఇలాగే సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye.